అవుతుంది కదా, ఆకలి అవుతుంది కదా, అన్నం పెట్టవే కదా అంటే మొగుడికి అన్నం పెట్టడం వదిలేసి అన్ని ఎంతో శాతకాల వంటలన్నీ చేస్తుంది ఫ్రెండ్స్. ఇటు చెప్పి గింజ వంట చేస్తాను.
చేతగాని వంటలు ఏం కాదు, చేతనే వంటలే.
చేతనైన వంటలేనా? ఏ ఏందా అంతే, ఏందా వ్యవహారం, ఏంది నీ వ్యవహారం?
ఇలా మొక్కజొన్న బూరెలు, మొక్కజొన్న బూరెలు కాకపోతే జావ అయిపోయింది లేత కంకుల వల్ల.
ఫ్రెండ్స్ ఇగో ఇవాళ మొక్కజొన్న కంకి మా అత్తయ్య వాళ్ళది ఎవరిదో ఈడిపోయి ఈడిపోయిందంట. ఈడిపోతే పరక్క పోయి కంకులు అయ్యి స్వీట్ కార్న్ కంకులు కల మొక్క ఒళ్ళు నొప్పులు అత్తయ్య కల స్వీట్ కార్న్ కంకులు ఫ్రెండ్స్.
స్వీట్ కనుక పోవాలి. స్వీట్ కనుక కంకులు చేస్తారు ఎవరన్నా? స్వీట్ కార్న్ కంకులు కాదు, మనయే.
పోయే కంకులు అయ్యి
కాకపోతే లేతగా ఉన్నాయి మనయే.
మనయేనా? నిజం చెప్పు కదా. ఐదు ఏడు ఎతకు ఎతకొచ్చింది దొంగతనంగా.
అరే మీ అత్త చాలానే.
ఎవడు చేయాలి ఎతకొచ్చింది కదా? కాదు డౌటే కాదమ్మా, ఎవరు చేయాలి ఎతకొచ్చింది? అవును మంచిగా అది. ఓ మంచి అయితే ఏం కాదులే. మొక్కజొన్న రెట్ట చేస్తుంది ఒక ముక్కలో.
మొక్కజొన్న కంకులు తెచ్చి పీసి తీసి గింజలు ఒలిసి బెల్లం వేసి మిక్సీ పట్టి చేస్తాను, కానీ జావ అయింది.
అరే జావ అయితే అయిందిలే, ఎట్లా చేస్తున్నావు?
ఇవ్వలేదు మాడుతాను
ఎట్లా చేస్తున్నావు?
ఇదే ఒలిసి గింజలు చెరిగి మంచిగా అందులో బెల్లం వేసి మిక్సీ పట్టి
అటే చూస్తా తప్ప కెమెరాకాయలు చూడదు ఫ్రెండ్స్. మా చచ్చిపోతాను తెలుసా, ఎన్ని మా వీడియోలు చేయట్లేదు ఈ మధ్య.
మిక్సీ పట్టి చెయ్యాలి చెయ్యాలి.
అమ్మో అమ్మో అయ్యో ఏమో స్టైల్ ఫ్రెండ్స్. మాకు ఒక యాత్రలో పోయేది ఉంది, ఇటు రావాలి ఫ్రెండ్స్. శ్రీశైలం ఇంకటే ఇటు చూడు,
వేసపోయినప్పుడు లే ఊకు ఊరెత్తావు అడబెడతావు నీ ఒప్పుడు.
ఊరిని విక్రిత్తందరూ శ్రీశైలం మంత్రాలయం బ్రహ్మంగారం అంటే అటు రావాలి ఫ్రెండ్స్. అటు వస్తాం, త్వరలో వస్తాం, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. చాలా గారెలు చేసి కదా కదా
రేపు చేస్తా పచ్చిమిరపకాయలు వేసి
గారెలా బూర్లా
వేసినగా రేపు పచ్చిమిరపకాయలు రేపు పక్క చేస్తా.
ఏంటి?
మొక్కజొన్న బూరె
ఏమో గారెలు చేయి, నువ్వు గారెలు బాగా చేస్తావు.
మొక్కజొన్న గారెలు చేస్తా రేపు.
మొక్కజొన్న గారెలు కదా నా మాట కదా, మామూలు గారెది మస్తు ఉంటాయి. ఇగో స్ట్రాంగ్ గారెలు ఒక అమ్మాయి ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఉన్నాడు, డబల్ మీనింగ్ మా తెలుసా నీకు?
నాకు ఎవరు నేను చదువును
చూడవా? చూడకపోవడం మంచిదిలే. అయితే ఆ అమ్మాయి మన ఇంటికి వస్తుందంట త్వరలో, బొబ్బరి గారెలు చేసి పెట్ట ఉంటుంది. నాగరాజు గారు మీ ఇంటికి వస్తే వచ్చే వారం వస్తుందంట. బొబ్బరి గారెలు కావాలనుకుని బొబ్బరి కూడా కావాలంటే కదా ఇంట్లో
మనం ఈసారి వేయలేగా
కొనుక్కొచ్చని పెట్టాల్సి వస్తుంది. స్ట్రాంగ్ గారెలను ఒక అమ్మాయి వస్తుంది మా ఇంటికి, వచ్చే వారం మీ ఇంటికి వస్తా, నాకు బొబ్బరి గారెలు కావాలంటుంది. తర్వాత విద్యు గౌడలు వస్తారట. తర్వాత బషీర్ మాస్టర్ తర్వాత తర్వాత పోదామంటుండు. తర్వాత పోదామన్నా ఇరవై తారీఖు
అన్నయ్య అన్నాకనే మూడు సార్లు వేసినాము.
కదా ఫ్రెండ్స్. బషీర్ మాస్టర్ తర్వాత పోదామన్న తర్వాత కూడా మేము మూడుసార్లు పోయించినాం.
విజయవాడ చేసబోతున్నాని మేము మొత్తం బుజ్జి మీరు కూడా పోవాలని చెప్తే ఇప్పుడు టూ ఇయర్స్ దాదాపు తిరుపతికి వచ్చినప్పుడు విజయవాడ దిగుదా అనుకున్నా టైం కావట్లేదు. మళ్ళీ నువ్వేమన్నా ఈవెంట్ ఎప్పుడు చేసా వచ్చి పెడతలే అన్న, ఈవెంట్ ఎప్పుడు చేసా వస్తా అంటే నువ్వు ఈవెంట్కి వస్తే బాగానే ఉంటుందిలే, కానీ నేను ఇక్కడ మసీపట్నం పోవాలా, మా మా అటు పోవాలా ఇటు పోవాలని కథలు పడ్డావు నువ్వు.
మోస్ ఈవెన్
అటు పోలా ఇటు పోలా.
మరి ఏం చేస్తాం, డబ్బులు పెట్టేవాళ్ళు కావద్దా?
దేవుని చూడటానికి ఏముంది?
అంటే ఆ ఈవెంట్లు అంతా గోల గోల ఆవిడ ఉంటాయి కదా రూములలో.
నేను ఈవెంట్ ఇంపార్టెంట్ కాదు నాకు, అంత ఈవెంట్ చూసి నేను దర్శనం చేసుకుని వస్తా అని చెప్పా. నువ్వు నేను మూడు రోజులు ఉంటా, అవతల ఐదు రోజులు ఉంటా.
మరి ఈ మరి బషీర్ మాస్టర్ అనడు అనడు డబ్బులు ఇచ్చేవాడు లేక ఆగిపోయాడు. సర్లే, ఇది ఫ్రెండ్స్ కథ.